Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చి ఒక శాలువా తెచ్చి శాలువా కప్పి ఆమె పోయి బయట పోయి ప్రెస్లో చెప్పి ఫోటోలు వేయించుకుంటున్నారు. అయ్యా, ఇది మంచి పద్ధతి కాదు. మాకు మేము క్లియర్గా ఉన్నాం. ఎలక్షన్ ముందు ఎవరైతే ఉన్నారో, ఎలక్షన్లో పనిచేశారో, మా పార్టీ కావచ్చు ఇంకో పార్టీ కావచ్చు, వాళ్ళ మాత్రమే తీసుకుంటాం, వాళ్ళకి మాత్రమే పనులు కూడా చేస్తాం. ఇది మా వాళ్ళకి మా వాళ్ళు చాలామంది కూడా కంగారు పడ్డారు. ఏంట్రా ఇన్ని సంవత్సరాలు మనం కష్టపడి ఈరోజు అవతల పార్టీ వాళ్ళు వచ్చి కండెత్తుకు వచ్చేస్తే ఎమ్మెల్యే వేయించుకుని ఫోటోలు దిగారని చెప్పేసి. అయితే సంస్కారం లేకుండా మనం ప్రవర్తించలేదు, సంస్కారం ఉంది కాబట్టే ఏమీ మాట్లాడకుండా మరి చాలా వయసులో కానీ మనం ఏం మాట్లాడలేదు, గమ్ముగానే వెళ్ళిపోయారు. కాబట్టి దయచేసి చెప్తున్నాం, పార్టీలకు అతీతంగానే పనిచేస్తాం. ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళకే ఇప్పుడు వచ్చి కలిస్తే కూడా మా వైపు నుంచి ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళని వాళ్ళ వాళ్ళని చూస్తామే. కానీ అన్ని మండలాల్లో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టారో అవన్నీ కూడా ప్రక్షాళన చేస్తాం. ఖచ్చితంగా వాటి మీద యాక్షన్ తీసుకుంటాం. ఇప్పటికీ అయిపోలేదు, ఐదు నెలలు అయింది పార్టీ వచ్చి, ఐదు నెలలే కాబట్టి అన్నీ కూడా అన్ని మండలాల్లో డీటెయిల్స్ తీసుకుంటున్నాం. మరి యువకుడు ఉత్సాహవంతుడు లోకేష్ బాబు కూడా ఆ రోజు ఎర్ర బుక్ పెట్టాడు. ఆ ఎర్ర బుక్లో కూడా ఎవరు లేదని కూడా ఉంది, ఆయన కూడా యాక్షన్ తీసుకుంటాడు. ఇక్కడ కూడా ఖచ్చితంగా తీసుకుంటాం. దయచేసి మా పా మా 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 ఇళ్ళ దగ్గరకు వచ్చి మా ఆఫీసుల చుట్టూ తిరిగి ఎవరైనా వస్తుంటే వాళ్ళు కూడా దయచేసి కూడా రావద్దని చెప్తున్నాం. ఎవరు ఇప్పుడు ఇంతకుముందు రాజు వాళ్ళలో ఒక ఆయన వచ్చాడు. మరి వాళ్ళు ఏమనుకున్నారో అర్థం కావట్లే, ధైర్యంగా ఆఫీసులోకి వచ్చేసి వాళ్ళు కూడా పోతున్నారు. పేర్లను చెప్పట్లేదు కానీ ఆయన వెంకటగిరి స్థానికుడే, ఇదే వార్డులో ఉన్నాడు, ఆయన కూడా వచ్చాడు ఈరోజు. మాకే అర్థం కావట్లే. కాబట్టి ప్రెస్ ద్వారా ఎందుకు చెప్తున్నామంటే, మేము క్లియర్గా మా పార్టీ వాళ్ళు తప్ప, మా పార్టీలో పనిచేసిన వాళ్ళు తప్ప ఎవ్వరు కూడా రావాల్సిన అవసరం లేదు, వాళ్ళ అవసరాలు మాకు అవసరం లేదు. దయచేసి ఎక్కడున్నా వాళ్ళు అక్కడ ఉంటేనే మంచిది. మేము కూడా మా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. ఎంతో కష్టపడ్డారు, గెలిపించుకున్నారు. ఈరోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పెట్టాలని చెప్పని కూడా ఉన్నా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఏదో ఆఫీస్కి వచ్చిపోయినంత మాత్రం వాళ్ళు చేయనట్టు కాదు. దయచేసి ఇక మీద ఎవరిని కూడా రావద్దని చెప్తున్నాం. నిన్న ఒక ఆయన వచ్చాడు, ఈరోజు ఒక ఆయన వచ్చాడు, అట్లా. అందుకోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ద్వారా చెప్తా ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళా ఇక్కడికి వచ్చి అగౌరవ అగౌరవపడద్దు. ఇక్కడికి వచ్చి మా మా వాళ్ళు ఏదైనా అంటే మళ్ళీ బాధపడాల్సిన అవసరం లేదు, మా గడప తొక్కాల్సిన అవసరం లేదు. మేము మాకు చేసిన వాళ్ళు చేస్తేనే చాలు. ఎందుకంటే వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళకి ఖచ్చితంగా చేస్తాం. మా వాళ్ళు కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. నిన్న మాట్లాడే పరిస్థితి లేదు. అందుకని ఈరోజు ఉదయంతనే మీడియా సోదరులందరూ కూడా రమ్మని చెప్పి ఈరోజు దానికోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. కాబట్టి మా పార్టీ చేసిన ఎప్పుడు ఎవరిని కూడా నష్టపోనీము. వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పెట్టినారో వాళ్ళు వాళ్ళంతా చూస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అర్థం చేసుకోవాలి. త్వరలోనే ఇంకా ప్రక్షాళన చాలా చేయాల్సింది టౌన్లో. మీడియా ద్వారా కూడా చెప్తున్నా, ఇల్లీగల్గా ఏవైతే జరుగున్నాయో మొత్తం ప్రక్షాళన చేస్తాం. ఎంతటి వారైనా సరే యాక్షన్ తీసుకుంటాం. బిల్డింగ్లు కూడా పడకూడదని సిద్ధంగా ఉన్నాం. కమిషనర్ చెప్పున్నాం, ఎంఆర్ఓ కూడా చెప్పున్నాం. టోటల్గా ఎక్కడెక్కడ ఈ అవకతవకలు జరిగి ఉన్నాయి, ఎక్కడెక్కడ గత పార్టీలో ఒక పేరు మీద పది ప్లాట్లు, ఐదు ప్లాట్లు ఈ విధంగా ఉన్నాయి. అవన్నీ కూడా సర్వే చేస్తున్నారు. వాటన్నిటి కూడా క్లియర్ కట్గా స్టే వాళ్ళు రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, తప్పకుండా తీసుకుంటాం అని చెప్పి తెలియజేస్తాను.